హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ బ్లౌజ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీలో ఉంది కదండి. బ్లౌజ్ నెక్ అలాగే బ్యాక్ సైడ్ నెక్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. మనం మెడ అలాగే భుజము, చంక లోతు, అలాగే ఫ్రంట్ సైడ్ నెక్ పొడవు ఎంత తీసుకోవాలి అనేది వివరంగా కటింగ్ చేసి మనకి పర్ఫెక్ట్గా ఏ విధంగా సెట్ అవుతుంది అనేది కరెక్ట్గా క్రాస్ కటింగ్ వేసి కట్ చేసి నేను మీకు చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ చాలామంది అడుగుతున్నారండి, ఇది క్రాస్ కటింగ్ ఏ విధంగా కటింగ్ చేసుకుంటే మనకి సూట్ అవుతుంది అనేది. దాని గురించి ఈ వీడియో అనేది ప్రత్యేకంగా మన సబ్స్క్రైబ్ కోరిక మేరకు చేస్తున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ని రెండు మడతల మీద వేసుకుని కింద సైడ్ ఎగుడు దిగుడు ఏమైనా తీసేసుకోవాలి. మన థర్టీ ఎయిట్ సైజు బ్లౌజ్ కొలతలు, బ్లౌజ్ పొడవు పద్నాలుగు, ఛాతి ముప్పై ఎనిమిది, నడుము ముప్పై రెండు, చేతులు పొడవు ఐదు అంగుళాలు, చేతులు లూజు పన్నెండు అంగుళాలు, ముందు మేడ ఏడు అంగుళాలు, వెనుక మేడ పది అంగుళాలు. ఈ విధంగా మనం బ్లౌజ్ కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ పైన వేసేటప్పుడు బ్లౌజ్ కొలతల ప్రకారం కొంచెం ఎక్స్ట్రా పెంచుకుని కట్ చేసుకోవాలి కదా, దాని ప్రకారం మనం బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగు అంగుళాలు అయితే ఒక అంగుళం పెంచుకుని మొత్తం మీద పదిహేను అంగుళాలు తీసుకోవాలి. పైన భుజం దగ్గర అరంగుళం కుట్టుకుపోతుంది, కింద సైడ్ కూడా ఒక అరంగుళం కుట్టుకు కోసమని మనం పెంచుకోవాలి. ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవు మొత్తం మీద పదిహేను అంగుళాలు తీసుకోవాలి. మనం కుట్టిన తర్వాత పద్నాలుగు అంగుళాలు వస్తుంది. ఇలా బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చి మనం చెస్ట్ చెస్ట్ థర్టీ ఎయిట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర అంగుళాలు తీసుకోవాలి. తీసుకుని ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మనం చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో నడుము దగ్గర కూడా అదే విధంగా మనం టక్స్ కోసం వాటి కోసం ఉంటుంది కదా, తొమ్మిదిన్నర, అలాగే ఖర్చు కోసం ఒకటిన్నర అంగుళాలు తీసుకోవాలి. మనం ఓన్లీ ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు మాత్రమే నడుము లూజ్ అనేది కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకున్న తర్వాత స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ మన బ్లౌజు మెడ భుజం ఎంత తీసుకోవాలి అనేది నేను కొలిసి చూపిస్తాను. రెండు కలిపి ఏడు అంగుళాలు తీసుకోవాలి. మెడ భుజము రెండు కలిపి ఏడు అంగుళాలు తీసుకోవాలి. కుట్టు కోసం కూడా అరంగుళం దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మన మెడ ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి అనేది క్లారిటీగా చేసి చూపిస్తాను. మెడ రెండు పావు, భుజం వచ్చి పావుదకు ఐదు, ఈ విధంగా తీసుకోవాలి. మనం మెడ అనేది తక్కువ తీసుకుని భుజం అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ బ్లౌజ్కి స్పెషల్గా మెడ అనేది తగ్గించుకుని భుజం అనేది పెంచుకోవాలి. అప్పుడే మనకి ఆ షేప్ అనేది, నెక్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనకు కుట్టిన తర్వాత భుజము నాలుగు అంగుళాలు ఉంటుంది. ఇలా ఈ విధంగా కుట్టు కోసం కూడా మెడ అలాగే భుజం దగ్గర పెంచుకోవాలి. మొత్తం మీద ఏడు అంగుళాల్లో మనం మెడకి భుజానికి కరెక్ట్గా తీసుకోవాలి. ఆ రెండు తీసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజు ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలా బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి.
ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా చంక లూజ్ కోసం మనం ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇంకా ఏడు అంగుళాలు ఎక్కడైతే మనం మార్క్ చేస్తామో దానికి ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి చంక లూజ్ అనేది సరిపోతుంది. మనము మెడ భుజము రెండు కలిపి ఏడు అంగుళాలు తీసుకున్నాం కదా, అక్కడ వెడల్పు అనేది ఎక్కువయ్యి చంక లూజ్ దగ్గరకు వచ్చేసరికి తక్కువ అవుతుంది. అందుకనే మనం బాక్స్లా గీసుకునేటప్పుడు ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఎక్కడైతే ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకున్నామో దానికి ముందుకి ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుంటే మనకు చంక లూజ్ అనేది సరిపోతుంది. ఈ విధంగా బాక్స్ లాగా లైన్ గీసుకుని ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకుని ఇలాగా కరువు స్కేల్తో రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ అనేది షేప్ తీసుకున్న తర్వాత బ్యాక్ నెక్ టక్స్ అనేవి డ్రా చేసి చూపిస్తాను. ఇప్పుడు టక్స్ కోసం నాలుగున్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే పైన నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలాగా కుట్టు కోసం కూడా అటు ఆరు అంగుళం ఇటు ఆరు అంగుళం దగ్గర మార్క్ చేసుకుని టక్స్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా టక్స్ అయిన తర్వాత ఇప్పుడు నెక్ని డ్రా చేసి చూపిస్తాను. మనం ఫోటోలో చూపించినట్టు నెక్ని సింపుల్గా మనం అంత డీప్ కాకుండా నార్మల్గా షేప్ అనేది తీసుకోవాలి. ఎక్కువ చాలామంది డీప్ అనేది తక్కువ వాడుతూ ఉంటారు కదా, నార్మల్గా మనం వేసుకునేటప్పుడు తక్కువగానే డ్రా చేసుకోవాలి. రెండున్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని బాక్స్ లాగా డ్రా చేసుకోవడానికి ఈ విధంగా డ్రా చేసుకుని బాక్స్ లాగా లైన్ గీయాలి. ఈ విధంగా లైన్ గీసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత మనం బ్యాక్ నెక్ షేప్ అనేది మనకు డీప్ కావాలంటే డీప్గా తీసుకోవచ్చు, లేదు చిన్నగా షేప్ కావాలంటే ఈ విధంగా మనం ముందు చూపించినట్టు ఈ విధంగా నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లోనే మనకి మొత్తం బ్లౌజ్కి కావాల్సినవి మనం మెడ, భుజము, చంక లూజు ఇవన్నీ డ్రా చేసేసుకుంటాము. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్గా ఏ విధంగా వేసుకుని కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. ఇలాగా బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసి నాట్ అనేది పెట్టుకోవాలి. కుట్టుకు మనం ఫిట్టింగ్ చేసేటప్పుడు ఈ విధంగా నాట్ అనేది పెట్టుకుంటే మనకు చక్కగా గుర్తుగా ఉంటుంది. నెక్ అనేది ఈ విధంగా వస్తుంది. మనం కుట్టేటప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు లైనింగ్ని ఇలాగా రెండు మడతల మీద వేసుకుని ముడతలు లేకుండా సరి సమానంగా చేసుకుని బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం కూడా మార్క్ అనేది చేసుకుని స్కేల్ తీసుకుని బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా గీసుకున్న తర్వాత మన ఖర్చు కోసం ఎక్స్ట్రాగా లైన్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ కోసం ఒకటిన్నరలోకి ఒకటి బై మూడు అంగుళాల దగ్గర ఈ విధంగా మార్క్ చేసి రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా చంక లూజ్ తీసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి మనకు చంక లూజ్ కరెక్ట్గా వస్తుందా లేదనేది. మనకి చంక లూజు ఎనిమిదిన్నర వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నెక్ కోసం మెయిన్ మన ఇదే కదా, రెండు పావు దగ్గర మార్క్ చేసుకుని పొడవు ఫ్రంట్ సైడ్ పొడవు ఏడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని ఇలాగ బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి. ఇలాగ బాక్స్ లాగా లైన్ గీసుకుని నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్ షేప్ అనేది మనకి డీప్గా కావాలంటే కొంచెం ఎక్కువగా డీప్ అనేది కటింగ్ చేసుకోవాలి. నార్మల్గా మనకి షేప్ కావాలంటే దాని ప్రకారమే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్గా ఐదున్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకుని ఈ సైడ్ కూడా ఇలా క్రాస్గానే లైన్ గీసుకోవాలి. ఈ విధంగా మనం నెక్ మనకి డీప్ కావాలంటే డీప్గా తీసుకోవాలి, కొంచెమే కావాలంటే షేప్ అనేది తీసుకోవాలి. మనం కుట్టిన తర్వాత రెండు అంగుళాలు అనేది మిగులుతుంది. ఈ విధంగా నెక్ని డ్రా చేసుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం కింద సైడ్ నుంచి మూడు అంగుళాలు, అలాగే ఫిట్టింగ్ వేసే రెండు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని మనకి ఫ్రంట్ సైడ్ లూజ్ అనేది ఎక్కువ రాకోకుండా మనం డ్రా చేసుకోవాలి. కింద సైడు షేప్ బెల్ట్ దగ్గర క్లాత్ అనేది పెంచుకోకూడదు. మనం భుజాలు జాయింట్ చేసిన కాడి నుంచి కిందకి మనకి పన్నెండు అంగుళాలు రావాలి. అంటే కుట్టు కోసం కూడా తీసుకోవాలి, పన్నెండున్నర తీసుకోవాలి. పైన భుజం దగ్గర మనం ముందుగానే తీసేసుకున్నాం, కింద సైడు ఈ విధంగా తీసుకోవాలి. ఈ అరంగులో కుట్టు కోసం అనేది మనం పెంచుకోవాలి. ఎక్కువగా పెంచుకుంటే చెస్ట్లో లూజ్ అనేది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ అంత కరెక్ట్గా రాదు. ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి పన్నెండు అంగుళాలు ఉండాలి లూజ్ అనేది. ఇప్పుడు టక్స్ కోసం హుక్ సైడ్ నుంచి నాలుగు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే పై సైడ్ నుంచి మనం కుట్టు లాస్ట్ చివరి వస్తుంది కదా, దానికి పది అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే కుట్టు కోసం ఒక అంగుళం ఇటు ఒక అంగుళం దగ్గర మార్క్ చేసుకుని కరెక్ట్గా మనం డాట్ అనేది షేప్ని డ్రా చేసుకోవాలి. కింద సైడ్ డాట్ అనేది మనకు కరెక్ట్గా వస్తే తర్వాత చంక మూలన అలాగే హుక్ సైడ్ డాట్ అనేది ఆటోమేటిక్గా దాని ప్రకారమే వచ్చేస్తాయి. ఇప్పుడు చంక సైడు మూలన ఫస్ట్ డాట్ని చూసుకుని క్రాస్గా తీసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకుని షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. చంక మూలన అయిన తర్వాత హుక్ సైడ్ డాట్ని కూడా అదే ప్రకారం ఆ రెండింటిని బట్టి ఈ డాట్ని కూడా డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా డ్రా చేసుకుని షేప్ అనేది డ్రా చేసుకోవటమే. చూసారు కదా, ఈ విధంగా మనం ఇప్పుడు ట్రెండీలో ప్రజెంట్ ట్రెండీలో ఉన్న నెక్ బ్లౌజ్ అనేది ఇలాగ క్రాస్ కటింగ్ అనేది వేసుకుని సింపుల్గా మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఓన్లీ నెక్ అలాగే భుజము చంక లూజ్ అనేది చేంజ్ చేసుకుంటేనే కరెక్ట్గా మనకి సెట్ అవుతుంది ఈ బ్లౌజ్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఈ వీడియో చూసి మీరు కటింగ్ చేసిన మీ బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కూడా కమెంట్ అనేది కంపల్సరిగా చేయండి ఫ్రెండ్స్. ఇలాగ ఫ్రంట్ సైడ్ పార్ట్ని కటింగ్ చేసుకుని మనం డాట్స్ దగ్గర నాట్ అనేది కంపల్సరిగా పెట్టుకోవాలి. రెండో దానికి మనకి ఆర్మల్ అనేది తెలుస్తుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకుని ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఇందులోనే డబల్ క్లాత్ అనేది తీసేసుకుంటే కుట్టుకునేటప్పుడు ఈజీ అవుతుంది. మనం వేరే క్లాత్ అనేది అటాచ్ చేయకుండా క్లాత్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు లైనింగ్లోనే డబల్ క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఇలాగా డబుల్ వేసుకుని మనకి కుట్టిన తర్వాత మూడు అంగుళాలు హుక్ సైడ్, తర్వాత ఫిట్టింగ్ కేసే రెండు అంగుళాలు రావాలి కదా, దాని ప్రకారం కటింగ్ చేసుకోవాలి. ముందు మూడు అంగుళాలు కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకోవాలి. అలాగే వెడల్పు చూసుకుని ఫిట్టింగ్ కేసే కుట్టిన తర్వాత రెండు అంగుళాలు కుట్టు కోసం ఒక అంగుళం పెంచుకుని షేప్ బెల్ట్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ని డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంత ఈజీగా మన బ్లౌజ్ అనేది మనం కటింగ్ చేసేసుకుని పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి మన హ్యాండ్స్ అనేవి బుట్ట చేతులు వచ్చాయి. దానికి మన బ్లౌజ్ పీస్ అనేది మందంగా ఉంది కాబట్టి ఎలాంటి లైనింగ్ లేకోకుండా బ్లౌజ్ పైనే బుట్ట చేతుల్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసేసుకుని రెండు హ్యాండ్స్ కోసం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలాగా నాలుగు మడతల మీద క్లాత్ అనేది వేసుకుని వెడల్పు కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. మనం కుచ్చు కోసం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోవాలి కదా, దాని ప్రకారమే తీసుకోవాలి. ఇప్పుడు మనం కుచ్చు అనేది పొడవు ఐదు అంగుళాలు వచ్చేంత చూసుకోవాలి. కింద సైడు ఒక పట్టీ అనేది మనకి జాయింట్ అవుతుంది. దానికోసం ప్రకారం ఇలాగా కుట్టు కోసం కూడా క్లాత్ అనేది పెంచుకోవాలి. ఈ విధంగా పెంచుకుని స్కేల్తో లైన్ గీసుకుని చంక డౌను మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసి షేప్ అనేది తీసుకోవాలి. ఇలా మన హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా డ్రా చేసుకోవాలి. మనం కుచ్చు కింద సైడ్ కూడా వస్తుంది, అలాగే పై సైడ్ కూడా. ఇంకా మనం కుచ్చు ఎక్కువగా నిలబడడానికి ఇలా పై సైడ్ నుంచి క్లాత్ ఉంటే కనుక ఈ విధంగా డ్రా చేసుకుంటే కుచ్చు అనేది చక్కగా నిలబడుతుంది. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ పైన కూడా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఇలాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా కటింగ్ చేసుకోవాలి. విడివిడిగా ఉన్న హ్యాండ్స్ రెండింటిని జాయింట్ చేసి ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇలా మధ్యలో నాట్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కూడా కటింగ్ చేయాలి. కటింగ్ చేసి మనం కుచ్చు ఎక్కడి నుంచి అయితే పెట్టుకుంటామో అక్కడ ఇలా నాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా బుట్ట చేతుల్ని సింపుల్గా కటింగ్ చేసుకోవాలి. మనకు కుట్టిన తర్వాత కింద ఒక పట్టీ అనేది అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ పైన మనం కట్ చేసిన లైనింగ్ పెట్టి కటింగ్ చేసుకోవటమే. చూసారు కదా, ప్రజెంట్ ట్రెండీలో ఉన్న ఈ నెక్ బ్లౌజ్ అనేది ఈ విధంగా సింపుల్గా కటింగ్ చేసుకోవటమే. ఓన్లీ మెడ, భుజము, మన చంకలోతు ఈ మూడిటిని చేంజ్ చేసి ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. మన లైనింగ్ వేసిన తర్వాత బ్లౌజ్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రాగానే కటింగ్ చేసుకోవాలి కుట్టుకోవడానికి వీలుగా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ని కటింగ్ చేసుకుని కుట్టుకోవటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.